ఒక అమ్మ ప్రేమ పూర్తిగా. శివపురం అనే చిన్న గ్రామంలో సీతమ్మ అనే ఓ మధురమైన హృదయమున్న తల్లి తన కొడుకు రాఘవుడిని ఎంతో ఆదరాభిమానాలతో పెంచింది. భర్త చిన్నతనంలోనే అనారోగ్యంతో మరణించిపోవడంతో సీతమ్మ ఒక్కరే జీవన పోరాటం మొదలుపెట్టింది. వ్యవసాయం చేస్తూ, రోజుకి పోటీగా పనిచేస్తూ తన కొడుకు భవిష్యత్తు కోసం అన్ని త్యాగాలు చేసింది. రాఘవుడు చిన్నప్పటినుంచే తెలివైనవాడు. చదువులో మంచి ప్రతిభ చూపేవాడు. ప్రతిరోజూ సీతమ్మ తన కొడుకును ప్రేమగా ముద్దుపెట్టి, తినిపించి చదువులకు పంపేది. చలికాలంలో తన చొక్కా విరిచిచ్చి కొడుకుకు వేసిన తల్లి ప్రేమను అప్పట్లో రాఘవుడు ఎంతో ఆస్వాదించేవాడు. సీతమ్మ కష్టపడుతున్నా ఆమె ముఖంలో సంతోషం ఉండేది. ఎందుకంటే తన బిడ్డ బాగుంటే చాలు అనేది ఆమె ఆశయం. కాలం గడిచింది. రాఘవుడు చదువు పూర్తి చేసి ఉద్యోగం కోసం నగరానికి వెళ్ళిపోయాడు. మొదట్లో తల్లితో రాత్రిపూట ఫోన్లో మాట్లాడేవాడు. తాను ఎలా ఉన్నానో, ఏమి చేస్తున్నానో చెప్పేవాడు. కాని ఉద్యోగం రావడంతో పాటు ఆ బంధం మెల్లగా తగ్గసాగింది. ఫోన్లు తక్కువయ్యాయి, మాట్లాడే సమయం లేకుండా పోయింది. ఇక తన జీవితంలో బిజీగా మారిపోయాడు. సీతమ్మ మాత్రం ప్రతిరోజూ అదే ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉండేది. ఒక్క మాట అయినా తన కొడుకు మాట వినాలని, అతని ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవాలని ఎదురు చూసేది. కొడుకు నవ్వుతో మాట్లాడితే చాలు, తన దుఃఖాలన్నీ మరిచిపోతుందని అనుకునేది. కాని రోజులు గడిచినా ఆ కాల్ రాలేదు. ఒకరోజు గ్రామంలో కొందరు చెప్పారు, రాఘవుడు పెద్ద ఉద్యోగం సంపాదించాడు. బంగారు జీవితం నడుపుతున్నాడట. ఆ వార్త విన్న తల్లి ఆనందపడింది. కాని తనతో మాట్లాడకపోవడం బాధగా ఉండింది. ఎట్టకేలకు తన కొడుకును కనీసం ఒక్కసారి చూడాలనే ఆరాటంతో వృద్ధ వయస్సులోనూ నగరానికి బయలుదేరింది. నగరానికి చేరుకుని కొడుకు నివసించే అపార్ట్మెంట్కి వెళ్ళింది. తలుపు తట్టగానే అతడు తలుపు తీయగా సీతమ్మ ఆశగా చూసింది. కాని రాఘవుడు ముఖంలో ఆశ్చర్యం, అసహనం. నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు అని అడిగాడు. ఇప్పుడు నాకు టైం లేదు. మీటింగ్కి వెళ్ళాలి. నీవు ఉండేలా ఇక్కడెక్కడా సౌకర్యం లేదు అని చెప్పి తలుపు మూసేశాడు. సీతమ్మ ఒక్క మాట మాట్లాడలేదు. కన్నీళ్లు పెట్టుకుంది. అయినా తన కొడుకు ఆరోగ్యంగా బాగానే ఉన్నాడని భావించి ఆనందంగా ఊరికి తిరిగిపోయింది. కొన్ని నెలల తరువాత.
ఒకరోజు రాఘవుడికి ఒక పార్సిల్ వచ్చింది. అందులో ఒక ఉత్తరం ఉంది. నా బిడ్డ, నీకోసం నా జీవితం అంతా త్యాగం చేశాను. కాని నిన్ను చూసిన ఆ రోజు నన్ను నిర్లక్ష్యం చేసినా నేను గర్వంగా చూశాను. నీవు ఎదిగావు, పెద్దవాడివయ్యావు. ఇప్పుడు నేను ఆరోగ్యంగా లేను. నా చివరి రోజులు దగ్గర్లో ఉన్నాయి. నాకు తెలుసు నువ్వు బిజీ. కాని ఒక మాట గుర్తుంచుకో. నిన్ను నన్ను మించిన తల్లిదండ్రులు లేరని. నేను నిన్ను ఎలా ప్రేమించానో నువ్వు నీ పిల్లలను అలాగే ప్రేమించాలి. ప్రేమ ఎప్పటికీ ఉండదు. దాన్ని కోల్పోయిన తర్వాత వెతకడం నిష్ఫలం. అమ్మ. ఆ ఉత్తరం చదివిన వెంటనే రాఘవుడికి కళ్లలో నీళ్లు వచ్చాయి. తన చేసిన తప్పు గుర్తొచ్చింది. తక్షణమే ఊరికి బయలుదేరాడు. కాని అతను అక్కడికి చేరేసరికి సీతమ్మ ఈ లోకం విడిచిపోయింది. ఆమె ఇంట్లో పక్కదారి టేబుల్ మీద అదే ఉత్తరం మరోసారి నిశ్శబ్దంగా ఉండిపోయింది. రాఘవుడు మౌనంగా నిలబడి కన్నీళ్లతో తన తల్లి ఫోటోను చూశాడు. చివరిసారి ఒక్కసారి అయినా అమ్మను చూడలేకపోయిన బాధ అతన్ని మట్టికరిపించింది. మూల సందేశం. ఈ కథ మనకు చెప్పే పాఠం ఎంతో గొప్పది. తల్లిదండ్రుల ప్రేమను ఎంత బిజీగా ఉన్నా విస్మరించకూడదు. వాళ్లు మన కోసం చేసిన త్యాగాన్ని గుర్తుంచుకోవాలి. మనం జీవితంలో ఎంత ఎదిగినా మన తల్లి ప్రేమకు సాటిగా ఏదీ ఉండదు. ప్రేమను విలువ ఇవ్వకపోతే ఒకరోజు దానికోసం వెతకాల్సిన పరిస్థితి వస్తుంది. కాని అప్పటికి అది అక్కడ ఉండదు.